రేపు నువ్వు ఓడిపోయిన తర్వాత నీ ఇంటికి ఏగ కూడా రాదు. ఎందుకంటే నీ పార్టీ కార్యకర్తల దగ్గర నువ్వు డబ్బులు దొబ్బావు, మీ పార్టీ కార్యకర్తల దగ్గర ప్యాకేజీలు తీసుకున్నావు, చైర్మన్ ఇచ్చినందుకు కూడా ఒకరి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావు. ఆ కొంతమంది వ్యక్తులను అయితే డబ్బులు అడుగుతున్నారు, ప్రెజర్ పెడుతున్నారు, అప్పులు తీసుకో, మా అప్పు కట్టని చెప్పి అంటున్నారని చెప్పి మెయిన్ కార్యకర్తలను జైల్లో కూడా నువ్వు హింసించావు, తుని జైల్లోని. ఎంత దారుణమైన పనులు చేస్తుంటే నీ కార్యకర్తలు నిన్నే తరిమి తరిమి కొడతారని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పగలిగాను. ఈరోజు మనం చూస్తే అరిలోవ ఆయుష్ హాస్పిటల్కి సంబంధించిన జీవో ఉందండి, ట్యాంక్ బండ్కి సంబంధించిన జీవో కూడా నేను క్లియర్గా నేను చూపెడుతున్నాను. ఈ ట్యాంక్ బండ్ వదిలేసి అక్కడెక్కడో నాసిరకం రోడ్లు వేస్తా పెట్టు నువ్వు. ఈ ట్యాంక్ బండ్ వేస్తే దమ్ముంటే ఇక్కడ పెట్టు. మరి పిచ్చోడు మొన్న నేను అన్నాను ఏంటంటే ఒక ప్రెస్ మీట్లో అంటాడు, ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఏంటండి, ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఏంటంటే పిచ్చోడు. అరే నువ్వు అక్కడ కార్నర్కి వెళ్ళి నువ్వు ఎక్కడికి వద్దు, మా శంకుస్థాపన రాయి పక్కన నువ్వు డమ్మి శంకుస్థాపన రాయేసావు కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఒక కార్నర్ దగ్గర సిమెంట్ దిమ్మ ఉంటుంది, ఒక ఒక రౌండ్ ఇలాగా ఖాళీ చేసి ఉంటుంది. అది ఎందుకో తెలుసా? దాని గవర్నమెంట్ ఒక అడ్వాన్స్ ఇచ్చింది, అక్కడ ఒక పెద్ద ఏనుగు బొమ్మను పెట్టాలి ఆర్కే బీచ్లో ఉండేలాగా అని అడ్వాన్స్ ఇస్తే, ఆ అడ్వాన్స్ ఇచ్చిన డబ్బులు ఎవరికి ఇచ్చారు, అక్కడ ఎక్కడ తయారైంది ఆ ఏనుగు, అది తెచ్చుకునే సత్తా దమ్ము నీకు లేక దాంట్లో బోటింగ్ పెడితే బోటింగ్ పెట్టచ్చు, ఎక్స్ట్రా నీరుని ఏ విధంగా తేవచ్చు, అది పార్క్ ఎలా తేయచ్చు, అక్కడ వాకింగ్ ట్రాక్ ఎలా వేయాలి, ఇవన్నీ ఆలోచించవలసిన అవసరం అనేది ఉంది. ఇన్ని ప్రశ్నలకు ఆన్సర్ చెప్పకుండా ఏమన్నా అంటే వాడి దొంగ నా కొడుకు, వీడి దొంగ నా కొడుకు, వీడెదవా, ఈ బూతుల పురాణం చదవడానికి నువ్వు ఎమ్మెల్యే అవ్వలేదు బ్రదర్. దీనికంటే ఎక్కువ బూతులు మాట్లాడతారు మా వీధుల్లో, కానీ నువ్వేంటంటే దీనికి ఎమ్మెల్యే అవ్వలేదు. ఆఖరి గుడులు అన్నీ కూడా ఆక్రమించేసావు, ఉండీలు ఆక్రమించేసావు, ఇంకా మిగిలింది ఏమైనా ఉందంటే ఆత్మాభిమానం ఉంది, అది కూడా కొట్టేసావు మొన్న. మీ రోడ్డు చూడండి నేను వేసాను, మీ జీవితంలో మీరు రోడ్లు చూడలేదని. అందుకని నేను దయచేసి మీకు కోరుతుంది ఏంటంటే ఎమ్మెల్యేకి నువ్వు ఇంక ఎమ్మెల్యే కాదు, నువ్వు అసలు ఎలా ఉంటావో నీకు తెలుస్తుందా? ఎవడు పడితే ఆడితో మీద కామెంట్లు చేస్తున్నావు. నల్ల బెల్లం దిమ్మకి జీన్ ప్యాంట్ వేస్తే అలా ఉంటావు నువ్వు. నువ్వు ఈరోజు బాబుమాన్కి ఎక్కువ, బ్రహ్మానందం తక్కువ, కమీడియన్ కింద చూస్తున్నాను నేను. అలాంటి వ్యక్తివి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావే. మధ్యలో వీల్ చైర్ ఒకటి నాకు అర్థం కాలేదు, అదొక రోడ్ ఏది, అరిలోవ రోడ్ ఏది? నేను క్లియర్గా ఈరోజు టీవీ కూడా పెట్టి ఆ రోజు జరిగిన సందర్భాలను నేను చూపెట్టదలుచుకున్నాను. అరిలోవ రోడ్ ఎక్కడికి పోయింది? మూడున్నర కిలోమీటర్లు స్వీట్లు పంచేసి మూడున్నర కిలోమీటర్లు వేసేస్తున్నాను. అది కూడా అయ్యన్న పాత్రుడు గారు శాంక్షన్ చేసిందే. ఈరోజు ప్రత్యేకంగా నేను ప్రజలకు చెప్పదలుచుకున్నాను. అడవి మధ్యలో ఉంది కాబట్టి దాని పర్మిషన్ అవ్వలేదని చెప్పి పర్మిషన్కి అప్లై చేస్తే ఆ శాంక్షన్ చేసిన అమౌంట్ అలా ఉన్నా కూడా దానికి ఒక కాంట్రాక్ట్ని ఎతకలేక ఆ అమౌంట్ని కూడా ఒక రూపాయి తీసుకొచ్చి సత్తా లేకుండా నువ్వు ఖర్చు పెట్టలేక ఈ రోజు ఏమో అబద్ధాలు చెప్పి సుమారుగా సంవత్సరంన్నర ముందు నువ్వు ఏ పండగ అయితే పండగ చేసుకోండి, సంక్రాంతి అయిపోయింది, రంజాన్ అయిపోయింది, దాని తర్వాత క్రిస్మస్ అయిపోయింది, ఈరోజు ఏ పండగ చేసుకోమంటావు ఎమ్మెల్యే? దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నావా? గొలుగొండ మండలంకి వెళ్ళి నేను అక్కడ జాయిన్ అయిపోయాను, కొంగసింగ్లో జాయిన్ అయిపోయారు, ఇక్కడ జాయిన్ అయిపోయారు అని చెప్తున్నారు. నేను ఖచ్చితంగా సవాల్ చేసి బల్ల గుద్దు చెప్తున్నాను, నేను జాయిన్ అవుతుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళే, మళ్ళీ నువ్వు తిరిగి జాయిన్ చేసుకుంటున్నావు. దానికి ఒక కుర్రోడు ఉదాహరణ, బొడ్డుపల్లిలో కుర్రోడు కూర్చొని మాట్లాడిన సందర్భాన్ని చూసావు నువ్వు? వాళ్ళ నాన్నగారు ఆరు నెలల ముందు చనిపోతే దానికి బీమా డబ్బులు అంటే చంద్రన్న బీమా తీసేశారు, జగనన్న బీమా అని పెట్టారు, ఎవరికి పడట్లేదు. అలాంటి డబ్బుని నువ్వు అకౌంట్లోకి వేస్తున్నాను, నువ్వు రా అని చెప్పి వాలంటీర్ చేత కబురు పెట్టించుకొని నీ ఆఫీస్కి తీసుకొచ్చి తన మెడలో కండు వేసి అబద్ధం ఆడి ఈరోజు మొత్తం నియోజకవర్గం అంతా చూసి నువ్వు కామెడీ కింద చూస్తున్నారే, ఒక కామెడీ కింద చూస్తున్నారు. నువ్వు పొలిటీషియన్ కాదు, నువ్వు కమీడియన్ కింద తయారయ్యావు. ఆ అబ్బాయి చెప్పిన మాటలు విన్నైనా నువ్వు సగ్గు సిగ్గుతో తలదించుకోవాలి.